సిపి ఆఫీసులో ఫిర్యాదు చేసిన సమయంలోనే ఢిల్లీలో రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్లు నిర్వహించారు. రెండు వేల పద్దెనిమిదిలో పీఏసీ అక్బర్కు ఎలా ఇస్తారంటూ రేవంత్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై హరీష్ రావు స్పందించారు. తాము ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీకే పీఏసీ ఇచ్చామని అర్ధరాత్రి ప్రకటించలేదన్నారు. అసెంబ్లీ నియమావళిని కాంగ్రెస్ ప్రభుత్వం తొంగలోకి తొక్కి పార్టీ మారిన వారికి పీఏసీ ఇచ్చిందని హరీష్ రావు అసహనం వ్యక్తం చేశారు.
జర్నలిస్ట్ గారు అడిగారు, మేము రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షానికి పిఎస్సి ఇచ్చినాం, పద్దెనిమిదిలో కూడా ఇచ్చాం. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ సంఖ్య ఐదుకు తగ్గి ఎంఐఎం సంఖ్య ఏడుగా ఉన్నది. అప్పుడు ఎంఐఎంఏ రాష్ట్ర శాసనసభలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంటే వారిని పేరు అడిగాం. అక్బరుద్దీన్ ఓవైసీ పేరు ఇస్తే వారిని పిఎస్సి చైర్మన్ గా వేశాం. మరి మొన్న పిఎస్సి చైర్మన్ వేసేటప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారిని అడగాలి కదా. అండ్ శాసనసభ రూల్ టూ థర్టీ ప్రకారంగా, రూల్ టూ ఫిఫ్టీ ప్రకారంగా ఒక సభ్యుల సంఖ్య కంటే ఎక్కువ నామినేషన్లు వస్తే ఎలక్షన్ పెట్టాలి. నేను కూడా నామినేషన్ వేశాను. ఒకవేళ గాంధీ గారు వేస్తుంటే నలుగురు సభ్యులు ఉంటే ఎలక్షన్ పెట్టాలి అసెంబ్లీలో. ఎలక్షన్ పెట్టి సింపుల్ ఓట్ మెజార్టీ ద్వారా ఎలిమినేట్ చేయాలి. ఎలక్షన్ పెట్టకుండా నా నామినేషన్ ఎట్లా తిరస్కరిస్తారు స్పీకర్ గారు? తిరస్కరించే అధికారం ఎక్కడిది? రాజ్యాంగంలో, శాసనసభ చట్టంలో ఎన్నికల ద్వారా, ఎలక్షన్ ద్వారా పిఏసి, పియూసి, ఎస్టిమేట్స్ కమిటీ వేయాలని చట్టం చెప్తుంది. ఆ చట్టాన్ని తుంగలో దొక్కి రాత్రికి రాత్రి నా నామినేషన్ ను ఎలా తిరస్కరించారో కూడా నాకు చెప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారని చైర్మన్ గా చేస్తారా? ఇది ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు హత్య చేయడం కాదా? ఖూనీ చేయడం కాదా? ఇది మేము అడుగుతా ఉన్నాం.